Welcome back to Revathi vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. ఈరోజైతే ఫస్ట్ టైం అయితే చేపలు చేస్తున్నా అండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో. మేము ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే చేస్తున్నా చేపల పులుసు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోయింది. చూడండి, ఇవి ఫిషెస్ ఇంకా కడగాలి. ఉప్పు వేసి అయితే నానబెట్టాను. ఒక పెద్ద ఆనియన్, ఒక 2 టమోటోస్, అలానే చింతపండు పులుసు కదా, చింతపండు అయితే కావాలి. అలానే గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా అల్లం పేస్ట్, అలానే 4 పచ్చిమిర్చి. ఆనియన్, టమోటో అన్నీ చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవైతే ఉప్పేసి ఆల్రెడీ నానబెట్టానండి. ఇప్పుడైతే వాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రెష్ ఫిషెస్ అయితే ఒక దాంట్లో వేసుకుని ఉప్పు అయితే వేసాను. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకోవడమే అండి. చూడండి, వాటర్ వేసి బాగా నీచు వాసన అంతా పోయే వరకు ఇలా ఒక 2-3 టైమ్స్ కడుక్కుంటే వాసన అనేది ఉండదు అసలు. చేప అయితే చాలా బాగుంటుంది. చికెన్ మటన్ కంటే చేపలే ఎక్కువ తింటారు. కొవ్వు శాతం అనేది తక్కువ ఉంటుంది దీంట్లో అయితే. చూడండి, వాటర్ అయితే ఎంత గలీజ్. ఇంకొకసారి అయితే కడిగేసి చూడండి ఎంత గలీజ్గా ఉన్నాయో. మరి ఒకసారి అయితే కడిగేద్దాము.
నీళ్ళు పోసుకుంటే నీళ్ళు కూడా వేడుకున్నాయి తల్లి.
చూడండి, ఇలా నీట్గా కడిగి అయితే పెట్టేసుకోవాలి.
లేట్ అయిపోతుంటే బాగుంటుందని లేట్ అయిపోతున్నాను.
చాలా బాగుంటుంది కర్రీ అయితే.
అదే
తల అంటారు, ఇక్కడైతే కళ్ళు ఉంటాయి. కళ్ళు అయితే తీసేసాను. ఇదైతే తోకలాగా ఇక్కడ ఉండేదంతా తీసేయాలి. కళ్ళు, తల. హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే మా నాన్న చేపలు అయితే తెచ్చాడు. చూడండి, అంతా ఇలా ఉంది. ఉప్పేసి నానబెట్టాలి కొద్దిసేపు. నానబెట్టి తర్వాత వాష్ చేసుకుంటే దాంట్లో ఉండే వాసన, నీచు వాసన అంతా పోతుంది. ఇలా వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలానే ఉంచాలి.
ఇలా పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పెట్టు. ఫిష్ అయితే నీట్గా ఇలా కడిగి పెట్టేశాను. అయితే చింతపండు అయితే నానేసుకోవాలి. కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూడండి, ఫిష్లోకి అయితే ఒక ఆనియన్ కట్ చేస్తున్నా చిన్నగా.
గంటలు జాకిపోయారు పైన
చూడండి, ఇలా ఆనియన్ అయితే పొడువుగా కట్ చేసుకుంటున్నాను.
ఇతులు వేస్తున్నారు కదా, బెంచ్ పెట్టి ఆమ్లెట్ వేస్తున్నారు.
ఆనియన్ అయితే పొడువుగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్నగా కట్ చేసి అయితే పెట్టేసుకోవాలి. ఆనియను, టమోటో, పచ్చిమిర్చి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టాను. ఇప్పుడైతే గసగసాలు అయితే వేయించుకోవాలండి. ఈ చేపల పులుసులోకి గసగసాలు వేస్తేనే చాలా టేస్ట్ వస్తుంది. ఫస్ట్ అయితే గసగసాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి బాగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే అప్పుడే స్మెల్ వస్తుంది. ఇదైతే ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఇందులోనే కొబ్బరి కూడా వేసేయాలి. కొబ్బరి కూడా దోరగా వేయించుకొని రెండు కలిపి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకొని
ఏముంది?
నువ్వులు, గసాలు, స్మెల్ అయితే గుమగుమలాడుతుంది. ఇవి అయితే మిక్సీ పట్టేద్దాం. ఇది నైస్గా అవ్వాలి, ఇంకా కొద్దిగా పట్టాలి. గసాలు, కొబ్బరి, కొద్దిగా వాటర్ అయితే వేసేద్దాము. కొద్దిగా వాటర్ వేసి తిప్పేసుకో.
అది ఇలా ఎక్కించింది.
చూడండి, ఇలా పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. అలా పేస్ట్ బియ్యం అయితే ఆల్రెడీ నానేసుకున్నాము. ఎడల్పాటి కళాయి అయితే పెట్టుకోవాలి.
ఏం
ఈ ఫిష్ కదండి, అన్నీ పట్టాలి కదా మొత్తం, కాబట్టి ఒక పెద్ద వెడల్పాటిది ప్యాన్ ఇది పెట్టాను.
ఏముంది పెట్టుకున్నావు?
ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసేసుకున్నాము. సరిపడా ఆయిల్.
వేయించొస్తాను.
ఉప్పు కారం చూసుకో.
అలానే జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, అలానే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి రెండైతే వేసేయాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతుందండి. ఇది బాగా చేపల పులుసు కదా, టేస్టీగా రావాలంటే గసగసాల పేస్ట్, చింతపండు గుజ్జు అండి సరిపడా తీసుకోవాలి. అప్పుడు చేపల పులుసు అద్దరిపోద్ది. చూడండి, ఆనియన్స్ అయితే బాగా ఎర్రగా అవ్వాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలపాలి. అలానే టమోటో కూడా వేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఈ టమోటో అయితే మగ్గేలోపు చింతపండు గుజ్జు అయితే రెడీ చేసేసుకోవాలి. కొద్దిగా ఇలా మూత పెడితే త్వరగా మగ్గుతుంది టమోటో. ఇప్పుడైతే ఈ చింతపండు తీసుకున్నాం కదా, బాగా గుజ్జు బాగా మెత్తగా పిసికి గుజ్జు అయితే చేసి రెడీ పెట్టుకోవాలి. చూడండి, చింతపండు గుజ్జు. అలాగే చేపలు అయితే నీట్గా కడిగి పెట్టేసుకున్నాము. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. చేపల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. బురదమట్ట, జిలేబీ చేప అంటారు. ఈ బురదమట్ట అంటే ఎక్కువ ముళ్ళులు అయితే ఉండవు. పిల్లలు ఇబ్బంది పడతారు కదండి, ఆ ముళ్ళు ఉంటే నోట్లోకి వెళ్తాయని అలా భయపడే వాళ్ళు ఇలా బురదమట్ట అయితే తీసుకుంటే అందులో ఒకే ముళ్ళు ఉంటుంది. పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే ముళ్ళులు ఉంటాయని అసలు తిననే తినరు. చూడండి, టమాటా అయితే మగ్గింది. ఇప్పుడు కొద్దిగా పసుపు,
చేస్తాను.
ఉప్పు తగినంత, కారం మనం టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. ఇంకొంచెం
ఎక్కువ అవుతుందేమో.
అది అన్నీ వేసేసి బాగా కలపాలి.
అన్నం పెడదనా పెట్టినావా?
చూడండి, ఇది కారం, ఉప్పు, పసుపు వేసాం కదా. ఫస్ట్ టమోటో గుజ్జు అయితే వేసి, చింతపండు గుజ్జు అయితే వేసేసుకోవాలి.
చింతపండు గుజ్జు.
టమోటో అయితే ఆల్రెడీ వేసేసాం కదా. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి.
ఇది చింతపండు నీళ్ళు.
ఇది బాగా మగ్గనివ్వాలి. చింతపండు బాగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది. చింతపండు గుజ్జు, కారం, పసుపు, ఉప్పు అంతా బాగా ఉడకాలి. బాగా పల్ల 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 ఉడకాలి. చూడండి, ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న గసగసాల పేస్ట్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి.
ఇంకా రెండు నీళ్ళు వేయాలా?
కొన్ని నీళ్ళు, సరిపడా వాటర్ కూడా వేసేసుకొని
అయ్యి అనద్దు, పైకి వస్తుంది. సరే,
మొత్తం అయితే ఇలా గ్రేవీ అయితే రెడీ అవుతుంది చేపల పులుసు.
ఇన్ని వేయాలా వద్దా?
కొన్ని
చూడు సరా,
కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇది బాగా ఉడకబెట్టాలి.
సరే ఉడికి అట్లా అనద్దు, కలిపి.
చూడండి, ఇదే గ్రేవీలోకి కొద్దిగా గరం మసాలా, అలానే కొద్దిగా మసాలా, గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసాను. స్మెల్ అయితే అద్దరిపోతుందండి. గ్రేవీ అయితే చిక్కగా వచ్చే వరకు కొద్దిసేపు ఇలానే ఉంచాలి. అంటే కొద్దిసేపు ఇలా మూత పెడితే ఇట్లా బాగా ఉడికాక ఇప్పుడు మసాలా అయితే బాగా ఉడికింటుంది. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిషెస్ అయితే ఇలా వేసుకోవాలి. ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి.
ఆ పులుసు దాన్ని నిండాలేమో, మునగలేమో
మొత్తం
కదా.
ఇక్కడైతే చిన్న చిన్నగా వేసేసుకోవాలి. ఈ పీసులు చిన్నగా ఉన్నాయి కాబట్టి మొత్తం మునిగిపోతాయి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా అమర్చుకోవాలి. చూడండి, చేపలన్నిటినీ ఇలా వేసేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇవి త్వరగా ఉడుకుతాయి కాబట్టి ఒక 5 మినిట్స్ ఇలా ఉంచాలి. అలానే రైస్ కూడా పెట్టేసి ఉప్పు కూడా వేసేస్తున్నాను. చూడండి, ఫిష్ చేపల పులుసు అయితే రెడీ అయింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే గుమ్మగుమ్మలాడే చేపల పులుసు రెడీ. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసేసుకొని మొత్తం
ఒకసారి అనిండే గార్లింగ్ చేయాలి.
అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీ సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం అండి. అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇందులో సర్వ్ అయితే చేసేసుకుందాము. చూడండి, టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ. చూడండి, బాగా బాగా ఉడికాయి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా అండి మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. అండి, రైస్ అయితే రెడీ అయింది. ఇప్పుడు రైస్ అలానే చేప. చూడండి, రైస్ చేప ముక్క అయితే వేసుకొని తింటే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. Bye friends, thanks for watching.